ఒకప్పుడు గోదావరి జిల్లాలో కొడుకులు చూసినా చూడకపోయినా ఇంటి వద్ద పది కొబ్బరి చెట్లుంటే చాలు బ్రతికేచ్చనే సామెత ఉండేది ప్రజలు కొబ్బరి చెట్లపై అలాంటి నమ్మకంతో ఉండేవారు అట్లాంటి వైభవం ఉన్న కొబ్బరి పంట నమ్ముకున్న రైతులు నష్టాల్లో ముగుతున్నారు రాజ నియోజకవర్గం మలికిపురం తీర ప్రాంతంలోని శంకర్ గుప్తం రక్తతుల్య డ్రైన్ కి ఆనుకుని రైతులు కొబ్బరి పంట సాగు చేస్తున్నారు డ్రైనేజీకి డ్రిడ్డింగ్ పనులు సవ్యంగా సాగపోవడంతో తూర్పుపాలెం కరవాక గొడపల్లి తదితర ప్రాంతాల్లో గోదావరికి ఆనుకుని ఉన్న ఉప్పుటేరు పొంగి కొబ్బరి పంటలు నాశనం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది కరవాక నుంచి శంకరగుప్తం వరకు సుమారు పన్నెండు గ్రామాల్లోని ఎనిమిది వందల నలభై మంది రైతులకు చెందిన రెండు వేల ఐదు వందల ఎకరాల కొబ్బరి తోట నాశనమైందని స్థానికులు చెబుతున్నారు ఆ కరవక నుండి శంకరగుప్తం వరకు ఉన్న ఈ డ్రైనేజీ యొక్క డ్రిడ్జింగ్లో జరిగినటువంటి అవకతవకలు ఎన్నో ఉన్నాయి ఈ సరిగ్గా జరగక సరిగ్గా ఏతికట్టు ఆ గట్టు పటిష్టం చేయక మరి ప్రతి నెలకలో నెలలో పదిహేను రోజులు ఎక్కువగా నీరు వచ్చి ఈ కొబ్బరి రైతులందరూ కొబ్బరి తోటల్లో పడిపోయి కొబ్బరి చెట్లన్నీ నాశనం అయిపోయినాయి ఇంచుమించు లక్షా యాభై వేలు చెట్లు ఈ పదిహేను ఎనిమిది గ్రామాల్లో కూడా పోయి మరి రైతులకి నష్టం ఎంతో నష్టం జరిగింది ఈ నష్టాన్ని సవరణ చేయాలంటే మరి ముందు ఆ కాలువకి ఎటుగా అవ్వినటువంటి కాలువకి రివిట్మెంట్లు చేసి దాన్ని రైతులకు ఉపయోగపడేట్లు చేయవలసిన బాధ్యత అధికారుల మీదనే ప్రభుత్వం మీద ఉంది మరి ఆ విధంగా దాన్ని బాగు చేసి రైతులకి మేలు మేలు చేయాలని మరి నష్టపోయిన రైతులకు కూడా ఈ మళ్ళీ కొత్త పంట వేసుకోవడానికి కూడా అనుకూలమైన పరిస్థితులు కల్పించి వారికి నష్టపరిహారం కింద మరి చెట్లు కొబ్బరి మొక్కలు ఎరువులు మీ ఆర్థికంగా కూడా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలోని ప్రభుత్వం కర్వాక గ్రామం నుంచి చింతలమోరి వరకు పూడికిపోయి ఉన్న శంకర్గుప్తం రక్త తూలి ఎప్పుటేర్ను డెడ్రింగ్ పనులు చేపట్టింది పదహారు కోట్లతో అంచనా వేసి పంపగా పన్నెండు పాయింట్ ఐదు రెండు కోట్లు మంజూరయ్యాయి దీంతో కరవాక నుంచి కేసనపల్లి వరకు అధికారులు డెడ్జింగ్ పనులు చేపట్టగా కేసనపల్లి నుంచి చింతలమూరు వరకు చేయాల్సిన పనులు నిలిచిపోయాయి ఈ పనులకు పది కోట్లు అంచనా వేసి అధికారులు పంపగా ఆ నిధులు మంజూరు కాకపోవడంతో డెడ్జింగ్ పనులు అక్కడితో నిలిపివేశారు దీంతో రక్త తూలి ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి చేరాల్సిన నీరు వెలకపోవడంతో గోదావరి పోర్టుకు మధ్యస్థంగా ఉన్న కరవాక తూర్పుపాలెం కేసనపల్లి గుడ్లవల్లి ఇటువంటి గ్రామాల్లోని ఉప్పుటేరు నీరు చేరి కొబ్బరి చెట్లు పూర్తిగా ధ్వంసమవుతున్నాయి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్పందించి రైతులకు నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని కొబ్బరి రైతులు కోరుతున్నారు తక్షణమే నష్టపోయిన ప్రతి ఎకరాకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మూడు బారిన కొబ్బరి పంటను తిరిగి పునరుద్ధరించేందే విధంగా సహాయ చర్యలు చేపట్టాలని తక్షణ రివిట్మెంట్ నిర్మించి పొలాల్లోకి రాకుండా కట్టడి చేయాలని వేడుకుంటున్నారు కొబ్బరి ఆదాయం మీదే ఆధారపడి మా జీవనోపాధి జరుగుతు జరుగుతుంది గత మూడు సంవత్సరాల క్రితం కరవాక నుండి కేసరిపల్లి వరకు తులి అన్నదిలో డ్రిడ్జింగ్ కార్పొ డ్రిడ్జింగ్ చేయడం జరిగింది ఆ తర్వాత ప్రతి అమావాస్య పౌర్ణానికి పోటుబాట్లు సుమారు పదిహేను రోజులు గోధు కాలవనీరు ఉప్పు నీరు ఎక్కిపోయి సుమారు పదిహేను వందల గ్రా పదిహేను వందల ఎకరాలు భూమి కొబ్బరి తోటలో నాశనం అయిపోయాయి గత భారతీయ జనతా పార్టీ జిల్లా సమావేశాల్లో ఇదే కొబ్బరి తోటల మీద జిల్లా కమిటీ ఒక నివేదికను తయారు చేసి మలిక్ అమలాపురం ఆర్డీఓ ఆఫీసర్ గారికి మెమోరాండ్ ఇవ్వడం జరిగింది మొదట ఆయన స్పందించలేదు రెండో సమావేశంలో కూడా మరలా దీని మీద ఉత్తర్వులు తయారు చేసుకుని లెటర్లు తయారు చేసుకుని ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారికి స్పందించి నేను మీ ఏరియా సర్వే చేస్తాను ఎక్కడెక్కడ నష్టాలు ఎందుకు వచ్చేయో చూస్తాను అందరికీ న్యాయం చేస్తాననేటువంటి మాటిచ్చి ఆయన ఇంతవరకు రాలేదు ఈ మలిక్కిపురం మండలంలో